Hello friends, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ముప్పై ఏడవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. సతీష్ అంశు పెళ్ళి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి వేడుకలో ఎంతో ఆనందంగా ఎంతో అందంగా అటు ఇటు తిరుగుతూ సంతోషంగా కనిపించింది సంగవి. ఆ పెళ్ళికి నీరజాను కూడా పిలిచాడు రవిశంకర్. నీరజ పక్కన కూర్చుని పెళ్లి చూస్తూ అందరికీ ఆమెను పరిచయం చేస్తూ ఉంటే అంశు సతీష్ స్టేజ్ మీద ఆశ్చర్యంగా చూస్తున్నారు. పెళ్లి వేడుక ఎంతో ఘనంగా జరిగిపోయింది. తాయారమ్మకు బంగారాజు గారికి ఎంతో ఆనందం కలిగింది. మధ్యతరగతి కుటుంబకులమైన మనకు ఎంతో గొప్ప కుటుంబంతో బియ్యం పొందడం అనేది చాలా అదృష్టం. ఇదంతా కూడా మన సతీష్ గొప్పతనం, వాడి రూపం అందుకు సగం కారణం అనుకున్నారు. చాలా గర్వంగా ఫీల్ అయిపోయారు బంగారాజు గారు. పల్లెటూరులో ఉన్న పెద్దలకు తమ బంధువులందరినీ కూడా పిలిచారు. ఆ పెళ్ళికి రవిశంకర్ మేనమామ కూడా వచ్చారు. రవిశంకర్ మేనమామ సంగవిని చూస్తూ ఆశ్చర్యంగా రవిశంకర్కి ఏదో చెప్పబోతుంటే రవిశంకర్ నాకు కాబోయే భార్య అంటూ నీరజాని అందరికీ పరిచయం చేశాడు. నీరజ గురించి తల్లిదండ్రులకు ముందే చెప్పాడు రవిశంకర్. నీరజాని చూడడమే వారికి ఎంతో నచ్చింది. అంత అందగత్తె, అంత అనుకువ కలిగిన అమ్మాయి, పైగా గొప్ప వంశానికి చెందిన అమ్మాయి. కానీ అనుకోని కారణాల వల్ల, తండ్రి తప్పిదం వల్ల ఆమె జీవితం అలా ఉంది అని గ్రహించారు. ఇకెవరిని తప్పు పట్టలేదు అనసూయ గారు. అలా మాటలు జరిగినప్పుడు సంగవి విషయం ఎత్తారు అనసూయ గారు. సంగవి గారి గురించి మనం మాట్లాడుకోవడానికి కూడా అర్హత లేదమ్మా, ఆమె దారి వేరు అని చెప్పి మౌనంగా ఉండిపోయిన రవిశంకర్ మాటకు ఎదురు అడగలేదు అనసూయ. చెల్లెలు పెళ్ళైన తర్వాత తనకు కాబోయే భార్య నీరజాని అని అందరికీ చెబుతానన్న మాట తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. చెల్లెలు తన అంత మాట అన్నాక చెల్లెలతో ఆ విషయాన్ని మనసు విప్పి పంచుకోలేకపోయాడు రవిశంకర్. కానీ సంగవి జీవితం ఏమైపోతుందో అని అంశు మనసులో మాత్రం బాధ కలిగింది. అవన్నీ ఏమీ తెలియని సతీష్ చాలా ఆనందంగా ఉన్నాడు. నిజానికి కలలో కూడా ఊహించని సంబంధం సతీష్కి కుదిరిందని గొప్పగా చెప్పుకున్నారు బంగారాజు గారి ఊరు జనం అందరూ. అతి భారీగా వివాహ మహోత్సవాలు జరిగిన తర్వాత విందు భోజనాలు కూడా ఎప్పుడూ ఎక్కడ తినని విధంగా ఉన్నాయంటూ అందరూ పొగిడేశారు బంగారాజు గారిని. అందరూ కూర్చుని భోజనాలు చేస్తున్నప్పుడు అన్నీ బంగారు అన్నీ బాగానే ఉన్నాయి బంగారాజు గారు, మరి సంగవి సంగతి ఏమిటి అంటూ అడిగారు. నలుగురిలో చిన్నపుచ్చుకోవడం ఇష్టం లేక జీవన్ ఇక్కడే ఉన్నారు, ఆయన వైద్యం చేయించుకుంటున్నారు ఆరోగ్యం కోసం.
ఆ తర్వాత సంఘవి జీవన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందని చెప్పారు అందరికీ. ఇహనేమి అన్నీ ఆనందాలే, మీకు ఇక మనవళ్ళు మనవరాలు వచ్చేస్తారంటూ మా దీవెనలు ఫలించేస్తాయి అంటూ నవ్వారు ఊరికి పెద్ద మనుషులు. బంగారాజు గారు మీసాలు మెలవేసుకుంటూ నవ్వారు. అక్కడ భోజనానికి అప్పుడే వచ్చిన కొత్త జంట మాటలు విని నవ్వుకున్నారు. ఆ మా మీ మాటలు ఆల్రెడీ ఫలించేశాయని మనసులో నవ్వుకుంది అంశు. భోజన కార్యక్రమాలు అయిన తర్వాత రవిశంకర్ అందరి ముందు తనకు కాబోయే భార్య నీరజాని ప్రకటించాడు. మరుసటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. బంగారాజు గారు బెంగళూరులో ఉన్న ఇంట్లోనే ఆ వేడుకలైన తర్వాత అంతా సంతోషంగా ఉంది. మరుసటి రోజు అంశు వాళ్ళ పుట్టింట్లో మొదటి రాత్రి వేడుకలకు సన్నాహాలు సిద్ధం అయ్యాయి. అంశుని చక్కగా అలంకరించారు. సంఘవికి మనసుకి ఎంతో ఆనందంగా ఉంది. సంఘవి అన్ని కార్యక్రమాలు ముగిసిన తర్వాత పేరంటాలందరితో కలిసి కొత్త జంటను గదిలోకి పంపించిన తర్వాత సంఘవి తల్లిదండ్రులతో కలిసి వారింటికి బయలుదేరారు. మొదట రాత్రి గదిలోకి ఆనందంగా పాల గ్లాసుతో అడుగుపెట్టింది అంశు. ఎంతో ఆనందంగా భార్యను దగ్గరకు తీసుకున్నాడు సతీష్. పాలు ఇద్దరు పంచుకున్నారు. మొత్తానికి వెంటపడి వేధించి సాధించావుగా అన్నాడు సతీష్. సతీష్ పాదాలకు నమస్కరించుకుంది అంశు. ఎంతో ఆనందంగా పూల పాన్పుపై పవలించి చక్కటి అందమైన మాటలు చెప్పుకుంటూ ఉన్నారు కొత్త జంట. ఇది మనకు తొలి రాత్రి ఎలా అవుతుంది అని నవ్వేశాడు సతీష్. కొన్ని విషయాలు ఎలా జరుగుతాయో తెలియదు, కానీ ఆ విషయాల వల్ల అయితే మంచి లేకపోతే చెడు జరుగుతుంది అంటారు. మన విషయంలో మంచి జరిగిందన్నాడు సతీష్. కానీ అక్క జీవితం గురించి ఆలోచన అనిపించేది మొన్నటి వరకు. అక్క నాకు అన్ని విషయాలు చెప్పింది. తన జీవితం చాలా గొప్పగా నిర్ణయించుకుంది. ఆమె ఆశయ సాధనకు ఐదేళ్ళు పడుతుంది. అన్నీ నెరవేరే వరకు తనకు మరో ఉద్దేశం లేదని ఖచ్చితంగా చెప్పింది. అమ్మా నాన్నలు కూడా అలా ఒప్పించమని అడిగింది అక్క అని చెప్పాడు సతీష్. అదే మంచిది. తను అనుకున్న దారిలోకి వెళ్తే ఎంతోమందికి వదిన మంచి మార్గదర్శిగా మారుతారని చెప్పింది అంశు. అల్లరమ్మాయికి మొదటి రాత్రి గడపాలని లేదా అన్నాడు సతీష్. ఎందుకు లేదు అంటూ సతీష్ గుండెల్లో ఒదిగిపోయింది అంశు. సతీష్లోని ఉత్సాహం అంచెలంచెలుగా పెరుగుతూ అంశులో ఐక్యం అయిపోవాలి అనుకున్న తరుణంలో అంశు బాధగా సతీష్ని పక్కకు నెట్టింది. ఏమైంది అంశు అంటూ కంగారు పడిపోయాడు సతీష్. నాకేదోలా ఉందండి, ఒకసారి హాస్పిటల్కి వెళ్దామన్నది అంశు కంగారుగా.
ఏమైంది ఎందుకు అన్నాడు సతీష్. అంతలోనే చిన్నగా పైకి లేచి వామిటింగ్ చేసుకుంది అంశు. అనుకోని ఆ విషయానికి ఏం చేయాలో తెలియలేదు. కంగారుగా బయటకు వచ్చిన సతీష్ వైపు చూసి రవిశంకర్ ఏమైంది అన్నాడు. అంశుకేదో బాధగా ఉందండి అని చెప్పాడు మొహమాటంగా సతీష్. చూసేవారికి తనేదో చేసినట్టుంటుందన్న ఒక రకమైన మొహమాటంగా బాధపడ్డాడు సతీష్. అంశుని వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు రవిశంకర్, సతీష్. డాక్టర్ గారు పరీక్ష చేశారు. అంశు ప్రెగ్నెంట్, స్కానింగ్ తీశాను, చాలా గండం తప్పింది, అబార్షన్ అయిపోయేది అంటూ ఇంజెక్షన్ చేసి సెలైన్ కట్టింది డాక్టర్. సతీష్కి మతిపోయినంత పని అయ్యింది. బాధతో తల వంచుకున్నాడు సతీష్. అదేమీ అక్కర్లేదు, మీరు మీరు బాధపడవలసిన పని లేదు. నేను ఆ విషయం అన్నయ్య వాళ్లకు చెప్పాను, తప్పు నాది అని కూడా చెప్పాను అంటూ సతీష్ వైపు చూసి అంశు అక్కడ ఎవరున్నారు ఏమి వింటారో అన్న వివరం కూడా లేకుండా నిజం చెప్పేసింది. తన భర్త మనస్సును ఏ విధంగా గాయపడకూడదన్న విషయానికి అంశు శ్రద్ధ తీసుకుందని గమనించిన రవిశంకర్ ఎంతో సంతోషపడ్డాడు. జరిగిన విషయం నాకు అంశు చెప్పింది. కాకపోతే పెళ్ళయ్యే వరకు గోప్యంగా ఉంచాలి అనుకున్నాము. ప్రస్తుతానికి సంతోషానికి అడ్డుకట్ట పడింది అంతే అంటూ కావాలని సరదాగా మాట్లాడి నవ్వేశాడు రవిశంకర్. అంతకు మించి ఏమి చేయలేడు, ఏమీ అనలేడు. అన్ననిచ్చ అననిచ్చే పరిస్థితి లేకుండా అంశు ముందే తన తెలివితో భయం పెట్టేసింది. భార్య అంటే అంశులాగానే ఉండాలి, ప్రేమ అంటే అంత బలంగా ఉండాలి అని ఆ క్షణంలో అనిపించింది రవిశంకర్కి సతీష్ని అంశు వైపుని చూస్తుంటే. రెండు గంటలైన తర్వాత ఇంటికి పంపించేశారు డాక్టర్ గారు. కానీ అంశుకి బెడ్ రెస్ట్ చాలా అవసరమని చెప్పారు. మళ్ళీ తమ సలహా ఇచ్చే వరకు భార్యాభర్తలు దూరంగా ఉండాలని గట్టిగా చెప్పారు. సతీష్ సరే అన్నాడు. మందులు తీసుకున్నాడు. మంత్రం వేసిన మనిషిలాగా అదో రకంగా నడుస్తూ ఉన్నాడు సతీష్. అతని మనసులో ఎన్నో భావాలు ఎదురైనాయి. నేనేనా ఆడవాళ్ళ గురించి గొప్పగా మాట్లాడేది, ఇదేనా నేను చేయాల్సిన పని అని అతని మనసు అతన్ని నిలదీసింది. బాధతో అలాగే కారెక్కాడు సతీష్. అంశు అలాగే అతని భుజం మీద వాలి పడుకుంది. రవిశంకర్ గారు జగ్ర జాగ్రత్తగా పోనిస్తున్నారు. సంగవి మనసు సంతోషంగా ఉంది. అంశు గడుసు పిల్ల, కావాలనుకున్న వాడిని చక్కగా ప్రేమలోకి దింపి పెళ్లిగా తమ బంధాన్ని బలపరుచుకుంది. మనసున్న తన తమ్ముడికి మనసున్న మంచి అమ్మాయి భార్యగా దొరకడం వాడి అదృష్టం. వారిద్దరి జీవితం సంతోషంగా ప్రారంభం కావాలని మనసులో అనుకుంటూ అలాగే పడుకుంది సంగవి. తాయారమ్మ గారు లోపలికి వచ్చారు. సంగవి అంటూ పిలిచారు. ఏంటమ్మా అంటూ లేచి కూర్చుంది నవ్వుతూ. ఇదివరకులా సంగవిని ఆజ్ఞాపించడం పోయింది. ఇప్పుడు సంగవి మనసు ప్రశాంతంగా ఉంది అని ఆమె ముఖం చూసి తెలుసుకున్న తర్వాతే ఏదైనా మాట్లాడడానికి ధైర్యం చేస్తున్నారు తల్లిదండ్రులు కూడా.
తమ్ముడు పెళ్ళి చక్కగా జరిగింది అంటున్న సంగవి పక్కనే కూర్చున్నారు తాయారమ్మగారు. అవునమ్మా, ఆనందంగా అనిపించింది. చిన్నప్పటి నుండి కూడా ఎంతో తెలివిగా ఉండేవాడు. ఇంకేమీ మాట్లాడలేక మనసులో తమ్ముడికి తనకు చిన్నతనం అప్పుడు జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంది సంగవి. జరిగిన సంగతి సంగవి వాళ్ళకు తెలియదు. అంశు వాళ్ళ ఇంటి దగ్గర నుండి భోజనాలు అవ్వడమే అందరూ వచ్చేసారు తమ ఇంటికి. సంగవి, ఎన్నాళ్ళు ఉంటావు ఇలా? నువ్వు కూడా హాయిగా సుఖ సంతోషాలతో భర్త పిల్లలతో ఉంటే ఆనందంగా ఉంటుంది మా మనసుకి. సంతోషాన్ని కలిగించవా తల్లి అంటూ అడిగారు తాయారమ్మగారు కాస్త భయంగానే. నేను సంతోషంగానే ఉన్నానమ్మా అన్నది సంగవి. ఇలా ఎన్నాళ్ళు సంతోషంగా ఉంటావు? నాన్నగారు నీకు విడమర్చి చెప్పాలంటే చెప్పలేకపోతున్నారు. నన్ను చెప్పమని ప్రతిరోజు అంటున్నారు, అందుకే చెప్తున్నాను. ఆడది తోడు లేకుండా జీవితకాలం ఉండాలంటే చాలా కష్టం. నువ్వు చక్కగా భర్త నీడలో, బిడ్డల సంరక్షణలో చక్కటి ఇల్లాలుగా నీ ఆనందాలు నువ్వు చూసుకోవాలి తల్లి. నీకంటూ ఒక జీవితం లేదని ఖచ్చితంగా ఒకరోజు అనిపిస్తుంది. ఆ రోజు నువ్వు కోరుకున్న జీవితం రాదు దగ్గరకు. దేనికన్నా సమయం సందర్భాలు ఉంటాయి. నీకు జరిగిన ఘోరం ఎవరికీ జరగకూడదు, కానీ జరిగిపోయింది. ఆ విషయాన్ని నువ్వు మర్చిపోవాలి, నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలంటున్నా తల్లి వైపు చూసి నవ్వింది సంగవి. జరిగిన విషయాన్ని నేను ఎప్పుడో మర్చిపోయానమ్మా. స్వర్గంలో భగవంతుడు రాసిన పెళ్ళి నాకు అయిపోయింది అన్నది సంగవి. అవును, భగవంతుడి విషయంలోనే తప్పులు జరిగాయి. మానవులం మనం ఎంతటి వాళ్ళం, క్షమించి నువ్వు జీవన్ విషయంలో అంటున్న తల్లి వైపు ఒక రకంగా చూసింది సంగవి. నేను మళ్ళీ అతని జీవితంలోకి వెళ్ళలేనమ్మా అన్నది సంగవి. సంగవి, మూర్ఖంగా మాట్లాడుతున్నావు. బంగారాజు గారు, అదే మీ నాన్నగారు ఏమైనా పవిత్రులు అనుకుంటున్నావా? వయసులో ఉన్నప్పుడు ఆయన చాలా వేషాలు వేశారు. నేను సర్దుకుపోలేదా? మీ ఇద్దరికి జన్మనివ్వలేదా? మిమ్మల్ని పెంచుకోలేదా అన్నారు తాయారమ్మగారు. అమ్మా, మీరెన్ని చెప్పినా కూడా నాకేమీ అనిపించడం లేదు, కోపం రావడం లేదు, అలానే ఇంకేదో తెలియడం లేదు. పెళ్ళైనా నాకు పెళ్లి గురించి ఆలోచన లేదు. నా కడుపులో ఉన్న బిడ్డను రక్షించుకోలేదు. అందుకు నా అనే వాళ్ళు ఎవ్వరూ సహాయం చేయలేదు నాకు. ఒక్కసారి మీరే గుర్తు తెచ్చుకోండి. జరిగిన తప్పుకి మీరు కూడా బాధపడ్డారు. తప్పు నాదే అన్నారు. తప్పు నాది ఎలా అవుతుందమ్మా? నేనే కోరి నా జీవితాన్ని చెడగొట్టుకున్నానా? నేనే కోరి నా బిడ్డను చంపుకున్నానని కూడా అన్నారు. నిందలు మీరు కూడా నమ్మారు. ఏ విషయంలో నేను తప్పు చేయలేదు, కనీసం తప్పుడు ఆలోచనలు కూడా చేయలేదమ్మా. అయినప్పటికీ సమాజం నన్ను జరిగిన దారుణానికి చెడిపోయినట్టుగానే అనుకుంటుంది. ఎందుకు? నా కుటుంబం అనుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా నా విషయంలో న్యాయం చేయాలని ముందుకు రాలేకపోయారు. జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. బిడ్డను కూడా పోగొట్టుకున్నాను. నా బిడ్డ ఏ పాపం చేసిందమ్మా? తన బిడ్డ కూడా చెడిపోయినా నా శరీరంలో ఉండకూడదు అనుకున్నాడు జీవన్. పశువుల మీద పడి దోచుకునే వాళ్ళే తప్పితే మనసెరిగి నడుచుకునే వారు ఎవరున్నారమ్మా? పైగా నాతో వ్యాపారం కూడా చేయాలనుకున్నాడు జీవన్. అవన్నీ కూడా మీరు క్షమిస్తారు. ఎందుకంటే అతను మగవాడు. తప్పులు చేసినా అతని స్థానం పై వరుసలోనే ఉంటుంది. అందరి మనసులో బలైపోయిన స్త్రీలకు స్త్రీలే శత్రువులుగా మారిపోతున్నారు. ఇక్కడ న్యాయం ఎక్కడుంది? అందుకే నాకు ఆ జీవితం మీద ఆసక్తి లేదు. నా తమ్ముడు అనేవాడు లేకపోతే నా ప్రాణాలు ఎప్పుడో పోయేవి. ఆ విధంగా ఆ సంఘవి అప్పుడే చచ్చిపోయింది. ఈనాడున్నది మరో జన్మ ఎత్తిన సంఘవి. మీకు పరువు పోతుందనుకుంటే నేను ఇక్కడికి రాలేను. మీకు ఇష్టమైతేనే రాగలను. నాకంటూ ఒక ఆశయం ఉంది. మానసిక వైద్య నిపుణురాలుగా డాక్టర్ మానసాదేవి గారిలా ఎదగాలి నేను. ఎందరో అబలల కన్నీరు తుడవాలి. అంతేకాదు, సమాజంలో జరుగుతున్న కొన్ని విషయాల పట్ల అవగాహన తెలుసుకుని దానికోసం కొన్ని బాధ్యతలను స్వీకరించాలనుకుంటున్నాను. రాబోయే కాలంలో అదే నాకు పరిపూర్ణమైన జీవితం అమ్మ. అంతకు మించి నాకేమీ ఆశలు లేవని చెప్పింది సంఘవి. పిచ్చిగా మాట్లాడకు సంఘవి అని తాయారమ్మ గారు అనబోతూ ఉండగా గేటు శబ్దం అయింది. ఎవరు అని చూస్తే సతీష్ లోపలికి వస్తున్నాడు. ఆశ్చర్యపోయింది సంఘవి. ఈరోజు మొదటి రాత్రి, ఎందుకు సతీష్ ఇక్కడికి వచ్చాడు, ఏం జరిగిందని బయటకు నడిచింది సంఘవి. అదేమిట్రా ఇప్పుడు ఈరోజు అక్కడ శుభకార్యం ఉంచుకుని ఇక్కడికి ఎందుకు వచ్చావన్నారు బంగారరాజు గారు. ఏమీ లేదు నాన్నగారు, అంశుకి ఒంట్లో బాగోలేదు, అందుకే వాళ్ళ అమ్మగారు తనతో ఉన్నారు, నేను ఇటు వచ్చాను అన్నాడు సతీష్. మరొకలాగా అర్థం చేసుకున్నారు సతీష్ తల్లిదండ్రులు. సతీష్ ముఖంలో ప్రసన్నమే లేదు, ఏదో బాధగా ఉంది అతని ముఖం. ఏమైంది అనుకుని మౌనంగా ఉండిపోయింది సంఘవి. సతీష్ అంటున్న సంఘవి వైపు చూసి తలనొప్పిగా ఉందక్క, పడుకుంటానంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు సతీష్. ఈ సమయంలో వీడిక్కడికి ఎందుకు వచ్చాడో, ఒకవేళ ఆ అమ్మాయికి నెలసరి సమస్య వచ్చిందేమో, ఏం జరిగి ఉంటుందో అనుకుని సంఘవి దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు తాయారమ్మ గారు. అమ్మా, అంశుకి ఏదో బాగోలేదు, పైగా సతీష్కి తలనొప్పిగా ఉంది అన్నాడు. అంతకన్నా ఏముంటుంది, వెళ్ళి పడుకో అన్నది సంఘవి. ఏమీ ఆలోచించకమ్మ, అంతా బాగానే ఉంటుంది. నేను అనుకున్న జీవితమే నాకు కావాలి, దానికోసం నేను ఏ నిర్ణయమైనా తీసుకుంటాను, వెనకాడనని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయింది సంఘవి. ఇంకా మళ్ళీ తనను ఆ మాట అడగొద్దన్నట్టు ముఖం మీద కొట్టినట్టే చెప్పేసింది సంఘవి అని తాయారమ్మ గారు బాధపడ్డారు.
వాడికి పెళ్ళయిందనుకుంటే మొదటి రాత్రి రోజు ఏదో ఆటంకం వచ్చింది ఇక్కడికి వచ్చాడు. దీనికి పెళ్ళయిందనుకుంటే మొగుడితో జీవితాంతం కలిసి ఉండలేనంటుంది. మొండితనాలతో సాధించేదేముంది? ఒకానొక వయసులో తోడు లేకుండా ఎలా ఉంటుంది? అప్పుడు ఒంటరిగా ఉన్నాను అనుకుంటే తోడు ఎవరుంటారు? ఎవరి సంసారం వారిది. ఒకప్పుడు తమ్ముడికి సంసారం లేదు కాబట్టి ఆదుకున్నాడు. ఇప్పుడు వాడి సంసారం వాడికి ఉంటే సంఘవి పరిస్థితి ఏమిటి? ఎందుకు సరిగ్గా నిర్ణయం తీసుకోకుండా? కాలం ఎంత మారినా ఆడదానికి రక్షణ అవసరమే. ఎందుకో సంఘవి మొండిగా ఉంటుంది అనుకున్నారు తాయారమ్మగారు. అలసిపోయిన ఆమె త్వరగా నిద్రపోయింది. రాత్రి నిద్ర పట్టలేదు సంఘవి. పైకి లేచింది. తల్లిదండ్రులు ఇద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు. తమ్ముడు గది దగ్గరికి వెళ్ళి చూసింది. వాడు కుర్చీలో కూర్చుని తల పట్టుకుని ఉన్నాడు. లోపలికి వెళ్ళింది సంఘవి. గమనించిన సతీష్ టేబుల్ మీద తలవాల్చి అలాగే బాధపడుతూ ఉన్నాడు. సతీష్ తల నిమిరింది సంఘవి. తమ్ముడు, ఏం జరిగింది అన్నది సంఘవి. ఏమీ లేదక్క అన్నాడు తల వంచుకుని సతీష్. నాకు తెలియంది ఏమీ లేదు తమ్ముడు. అంశు గర్భవతి అని కూడా తెలుసు అని అంశు తనని కలిసి మాట్లాడిన విషయాలు చెప్పింది. ఏం జరిగింది అంటున్న సంఘవి మాటకు విస్తుపోయాడు సతీష్. అంటే అంశు ఈ విషయాన్ని అందరికీ చెప్పి తన తనతో మాత్రం బా చెప్పలేకపోయిందా అనుకున్నాడు బాధగా. అవునక్క, అంశుకి కడుపులో తీవ్రమైన నొప్పి వచ్చింది. హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. ప్రెగ్నెంట్ అని అప్పుడే తెలిసింది నాకు. జాగ్రత్తగా ఉండాలి, బెడ్ రెస్ట్ ఉండాలని చెప్పారు. అందుకే వాళ్ళ అమ్మగారు అంశు దగ్గర ఉంటే నేను ఇటు వచ్చానని చెప్పాడు సతీష్. అది సరేరా, నువ్వెందుకు బాధపడుతున్నావు? త్వరగానే నయమవుతుంది. అది ఏమంత కష్టం కాదుగా. మంచి విషయమే. బిడ్డను దక్కించుకోవాలంటే జాగ్రత్త అవసరమేగా అన్నది సంఘవి. ఆ విషయం గురించి నాకు బాధ ఏమీ లేదక్క, కానీ కానీ పెళ్లి కాకముందు చేసిన తప్పు గురించే చాలా బాధగా ఉంది. ఆడపిల్లలను ఎంతో గౌరవంగా చూసే నేనేనా ఇటువంటి పని చేసిందని నా మనసు నన్ను వేదన పాలు చేస్తుంది. నా మనసు ముందు నేనే దోషిగా మారిపోయానక్క అంటూ బాధపడుతూ ఉన్నాడు సతీష్. సంఘవి నవ్వింది. తల సతీష్ తల నిమురుతూ, పిచ్చివాడివా ఏమిటి? నువ్వేమన్నా దొంగతనం చేసినట్లు దొంగిలించావా? విలువైన వస్తువుని కాదు కదా. తనకు తానుగా నీ మెడలో వరమాల వేసినట్టుగా నీకు అంకితం అయ్యింది. అందులో నీ తప్పేముంది? తప్పు తనదే అని అంశు చెప్పింది నాకు. అది కూడా వాళ్ళ వాళ్ళు పెళ్ళి వద్దంటారేమోనని ముందే అలా చేశానని కూడా చెప్పిందిరా. కేవలం నీ మీద పిచ్చి ప్రేమతో చేసింది అంతే. అల్లరి పిల్లైన మనసున్న అమ్మాయి.
అటువంటి భార్య దొరకడం నువ్వు నీకు అదృష్టం. నిన్నెంత నమ్మకపోతే పెళ్లి కాకముందే అంశు లాంటి అమ్మాయి తనను తాను అర్పించుకుంటుందా? ఎంత నమ్మకం నీ మీద ప్రాణాలు పెట్టుకుందిరా. అందుకే ప్రాణమే సమర్పించుకుంది. ఇందులో నీ తప్పేమీ లేదు. నీ మనసుకు నచ్చిన అమ్మాయి కోరి మరీ నీ చెంతకు వచ్చినప్పుడు కాదు అని ఎలా అనగలవు? నువ్వేమి సాధువు కాదు కదా, అది సృష్టి ధర్మమే కదరా. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అలా మౌనంగా ఉన్నా తప్పే కదూ అంటూ నవ్వేసింది సంగవి. అవును, ఒకప్పుడు సంగవి అటువంటి విషయాలు మాట్లాడటమే కాదు, వినటానికి కూడా భయపడేది. ఈనాడు చక్కగా సైన్స్ గురించి గమ్ గురించిన విషయాన్ని విడదీసినట్లు చెబుతుంటే ఆశ్చర్యంగా నిజాన్ని అంగీకరించాడు సతీష్. బంగారం లాంటి మనసున్న వాడివి, అలాంటి బంగారు మనసున్న అమ్మాయిని భార్యగా పొందావు. పుట్టబోయే వాళ్ళు గడుసు వాళ్ళు, అందుకే మీ సంతోషాలకు అడ్డుకట్ట వేశారు. అంతేకాని ఇందులో నువ్వు ఆలోచించేది ఏమీ లేదు. అందరినీ నోరు మూయిస్తుంది నీ భార్య. నీ జోలికి వస్తే కత్తి యుద్ధం కూడా చేస్తుందంటూ నవ్వేసింది సంగవి. మనసంతా తేలిగ్గా అయిపోయింది సతీష్కి. అదొక రకమైన అవమాన భారంతో నలిగిపోయాడు ఇప్పటి వరకు. తన అక్క చెప్పిన మాటల్లో ఉన్న ప్రేమతో కూడిన నిజాన్ని అంగీకరించాడు ఇప్పుడు. ఆనందంగా నవ్వాడు సంగవి వైపు చూసి సతీష్. The friends, ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.